హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అంతేకాదు మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు ఈ ఒక పెరటి తోట గురించి ఇంతకుముందు ఒక వీడియో పెట్టినా కదా, ఆ పెరటి తోట గురించి పెట్టినా అనేది ఒక వీడియో పెట్టింది, ఇంకా ఏం చేయలేదేమో, డ్రాప్ అయిపోయింది అనుకున్నారేమో మీరు. అయితే ఇంకా కుదరలేదులేండి. ఇప్పటికే కూడా రోజు దానికి ఒక అర్ధగంట టైం అయితే కేటాయిస్తాను. ఆ రోజు ఆ వీడియో కంటిన్యూషన్ ఇది. ఇంకా ఈరోజు మా ఊర్లో ఆయమ్మ ఉంది, పిండిపడి ఆయమ్మ. వాళ్ళ ఇంటి దగ్గర సీతాఫలం చెట్లు ఉన్నాయంటే ఒకటి పీక్కొని తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. ఇంకా నాకు ఎట్లాగా లేవు, నేను టౌన్కి వెళ్ళలేదు కదా, ఇంకా కొనుక్కోవాలంటే తెచ్చుకోవాలంటే ఇంకా టౌన్కి పోవాల్సిందే. ఇంకా అందుకని ఇట్లా ఎవరన్నా ఇచ్చినటువన్నీ అంటే అడిగితే ఇచ్చారు కదా, ఇట్లా ఉండే వాళ్ళ దగ్గర ఉండే చెట్లన్నీ కలెక్షన్ చేసి నేను సేకరించి ఈరోజు వచ్చి సీతాఫలం చెట్టు పూడుస్తాను. ఇది ఇప్పటికైతే బాగా బతికిందిలేండి. ఇప్పుడు వచ్చిన ఆకులు, ఈ ఆకులన్నీ ఇప్పుడు ఇంత చెట్టు కదా నేను పూడ్చింది, ఈ ఆకులన్నీ నల్లగా అయిపోయినాయి. ఇంక ఏమైందో ఇంక ఏమో అనుకున్నా. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం కార్తీక మాసం వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ అలాగా తయారైంది. ఇంకా ఆ రోజు ఇంకా ఆ సీతాఫలం చెట్టు ఇంకా కొన్ని చిన్న చిన్న ఇత్తనాలన్నీ వేసినా కదా, ఇవి కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇంకా ఫస్ట్ వీడియోలో ఇత్తనాలు వేసినాం కదా, ఇంకా తర్వాత ఇవి వచ్చి బీరకాయ ఇత్తనాలు, ఇంకా బెండకాయ ఇత్తనాలు వేసినాను. వీటిల్లో ఏవో ఇంకా ఏమో తెలియదు. ఇంకొకటి జామకాయ చెట్టు ఆన్లైన్లో పెట్టి అది కూడా పూడ్చిన నేను. ఇంకా మామిడి చెట్టు కూడా ఆన్లైన్లోనే పెట్టినా. మామిడి చెట్టు అయితే అస్సలు గ్రోతే లేదు, ఏం చేయాలో దానికి నాకు అర్థం కాలే. ఇంకా మునగ విత్తనాలు, మన శనగ చేను విత్తనాలు వేసేది చూసి, శనగకాయ విత్తనాలు వేసేది చూసి మునగ విత్తనాలు కూడా దగ్గర దగ్గర వేసిన. అంటే నాకు తెలియదు, అనుభవం లేక అవన్నీ అట్లా వేయొద్దంట. ఇవి కూడా అట్లే వేసినా తెలియక. ఇవి బీట్రూట్ విత్తనాలు, ఇవి కూడా కొంచెం పెద్ద అయినాయి. ఇంకా ఇవైతే విడిగా వేసి తీసి పూడుస్తుంటే బతకాలే, ఇంకా అందుకే కొన్ని ఉన్నిచ్చేసిన అట్లనే. ఇవి వచ్చి బెండకాయ విత్తనాలు. ఇదే వీడియోలోనే ఇవి ఎంత పెద్ద అయినాయో మీరు చూడండి మళ్ళీ. ఇది చిన్నగా ఉన్నప్పుడు ఈడొచ్చి చుక్కాకు విత్తనాలు వేసిన, అవి చాలా సన్నగా ఉన్నాయి, కనిపిస్తుందిలే అనుకున్నా. ఇవి బీరకాయ చెట్లు చిన్న చిన్నవి ఉన్నాయి కదా, బీరకాయ, గవ్వాకు, సొరకాయ చెట్లు. అదే నాకు అనుభవం లేదు, తెలియక ఆ దగ్గర దగ్గర వేసిన. కొంచెం ఈ పెద్ద తీగ చెట్లు కదా, కొంచెం గ్యాప్ ఇచ్చింటే ఒక మురడన్న బాగుండేది. ఇక్కడ మాసుపత్రి, కనకాంబరం చెట్లు వేసిన. ఇంకా వీటిల్లో కొన్ని ఏమంటారు కమ్మల్లాగా విత్తనాలు చల్లేసి అయ్యి అంటే పిచ్చి చెట్లన్నీ బాగా మొలిచిన తర్వాత గడ్డి మొలిచిందని మళ్ళీ అన్నీ దోగేసిన నాకు తెలియక. మళ్ళీ వాటిల్లో ఏదో ఒకటి తప్పైనది బతికింటే అయ్యో ఈడ వేసింది ఇయ్యా అందుకే ఇట్లున్నాయి అన్నీ దోవేసినానే అని బాధపడినా నేను. అట్లా చేస్తా అంటాను అనమాట. సరే నేర్చుకుంటాను, తప్పు లేదు కదా.
మరి మర్చిపోయిన మా పెరటి తోటలో ఇంకా బీరకాయలు కూడా కాసినాయి ఆల్రెడీ. ఒక కిలో మైనా జాచే ఉంటాయి, 2 కేజీలు కాసినాయి కోసినా కూడా నేను. ఇంకా అన్ని రోజులు పట్టిందనమాట. నేనైతే <laughs> వీడియో పెట్టలేదు కదా. ఇదిగోండి జామ చెట్టు ఆన్లైన్లో వచ్చింది. ఇదేందో వెరైటీగా ఉంది, ఇంతకీ జామ చెట్టు స్మెల్ రాలేదు, అదో కాదో అని. ఈ మునగ చెట్లు ఇత్తనాలు దగ్గర దగ్గర వేసినా కదా ఎక్కువ మొలుస్తున్నాయి కదా, అన్నీ మొలిచినాయి. ఇంకా సరే వేసినావు అయింది పోయింది, విడదీసి పక్కనన్న బుడ్సమని చెప్పినాడు మా మామ. అందుకని కొన్ని కటవారనే కాదు ఉంది కదా చేల దగ్గర కటవలాగా, అవి కూడా బలంగా రేపొద్దున కంప పోయినా కానీ రాలిపోయినా కానీ ఈ చెట్లకి ఆనిచ్చి తంతెలాగా ఏమైనా వేసుకోవచ్చులే అని చెప్పేసి చెట్లు విడిగా అట్లా వారమ్మడి కొన్ని పీకేసి బూడ్చిన. అయితే ఇవి ఈ ప్రాసెస్ వచ్చి అప్పుడొకటి అప్పుడొకటి బూడుస్తానే ఉన్నాయి. ఎందుకంటే ఏవి బతుకుతాయో ఏవి చచ్చిపోతాయో తెలియదు. సుమారుగా ఒక 20-30 ఇత్తనాలు అయితే వేసిన నేను. వాటిల్లో ఒక 10-15 చెట్లు, 10 ఇత్తనాల చెట్లు పక్కన తీసి పూడ్చిన, ఇంకా 10 చెట్లు అట్లే వదిలేసిన. ఇప్పుడైతే నా ఎత్తు పెరిగినాయి. ఇంకా అదే వేరే వాళ్ళని అడిగి గుమ్మ కనకాంబరాలు, చుక్క మల్లె చెట్టు. ఇంకా మా వాడు నాకు తెలియకుండా వచ్చేసినాడు అని అరుస్తాను నేను. నాయనా నీ పాదాలతో తొక్కేసినావు కొన్ని మొలకలని, ఆడమ్మ ఆడ కనిపించను ఈడ ఏం లేవు అని తిరుగుతున్నాడు వాడు. వాడి పాదాలతో కొన్ని చెట్లు అయితే తొక్కేసినాడు, వాలిపోయినాయి. ఇంకా అవి పొడుస్తాము వీడియో తీరా అంటే పలకలేదన్నమాట. ఇంకా అదే ఏదేదో చేసింటే ఇంకా తీసానాడు. ఇంకా అవి చుక్క మల్లె కనకాంబరం చెట్లు అంటే మట్టి బాగా ఇది పొలమే కాబట్టి ఇంకేమంటే కొంచెం క్లీన్ చేసినాము. ముందంతా గలీజ్గా ఉన్నింది. ఇంకా ఎరువే కాబట్టి లోపలైతే వానపాములు ఉన్నాయి, ఖచ్చితంగా చెట్లు బతుకుతాయి. అట్లాగా వానపాములు ఉంటే మెత్తటి ఎరువులాగా ఉంది. ఇంకా ఆడికి కొన్ని కొన్ని రాళ్ళు అయితే తీసేసిన, ఇంకా చెత్త కూడా తీసేసినాను. ఇంకా రోజు ఒక అరగంట అయితే వీటిలో టైం కేటాయించి మట్టి, రాళ్ళు, గడ్డి దవ్వేస్తూనే ఉంటా. అంటే పొద్దున్నే అన్ని పనులు అయిపోయినాక 9కి అట్లా పోతా, 9:30కి అట్లా. లేదంటే ఇంకా సాయంత్రం 4కు 4:30కు అట్లా పోయి ఒక అర్ధగంట చేస్తూ ఉంటాను అనమాట. కొంచెం బాగా ఉంటుంది చెట్లతో ఉంటే. ఏమో నేను ఇన్ని సంవత్సరాలు ఎందుకు అనుకోలేదా, ఆ మిద్దె పైన కొన్ని టబ్బులు పెట్టుకొని ఆడ చెట్లు వేసి అదంతా చేస్తా అంటేనే ఇంత స్థలం పెట్టుకొని ఎందుకు నేను ఇటు ఆలోచించలేదు, ఇన్ని సంవత్సరాలు అబ్బా మిస్ అయిపోయినామని. అది ఎప్పుడేం జరగాలో అప్పుడే అది జరుగుతుంది అనమాట. ఇంకా వచ్చిన ఆలోచన వచ్చిందే తడవుగా ఇంకా మా మామని అడిగినా కంప కొట్టించేసినాం, వేసినాం. ఇంకా మా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారులేండి, మా వాళ్ళు మందు కూడా కొట్టించినారు.
ఇంకా పెద్ద అయినాక ఇదిగోండి మా మిద్ది మీద ఉండే పచ్చిలాగ చెట్టు కూడా పూడ్చినాను అనమాట. ఇదిగోండి చుక్క మల్లె అంటే ఇంకా పూడ్చినా కదా, పూడ్చిన తర్వాత మళ్ళీ ఒక వారం 2 వారాల తర్వాత చూడండి కొమ్మలు తెచ్చింటే కుచ్చుగా మందారం చెట్లు, అది కొమ్మ కనకాంబరాలు. ఇంకా మందారం చెట్లు ఫస్టే పూడ్చినా కాబట్టి ఈ మాత్రం టైం పట్టింది. ఇంకా ఇంకో సంవత్సరానికి కానీ పూలు పూస్తాయో లేవో, కొన్ని అయితే ఉన్నాయి చిన్న మొక్కలు. ఇవిగోండి గువ్వాకు వంకాయ చెట్లు, ఇవి తర్వాత వేసిన. ఇక్కడ రాళ్ళు రౌండ్గా పెట్టినా కదా, అదిగోండి చుక్కాకు చెట్లు మొలిచినాయి. ఇంకా ఇవిగోండి బీరకాయ చెట్లు, బీరకాయలు కాసినాయి, మేము కోసుకొని కూర కూడా చేసుకున్నాము, కమ్మగునింది. ఇంకా బీరకాయ చెట్లు, అయ్యో బీరకాయలు బాగా కొంచెం కొంచెం పెద్దవే. ఇంకా సొరకాయ అయితే ఏమో పిందె రాలిపోతుంది, పూత రాలిపోతుంది, దానికి ఏమో చేయాలి. ఇదిగోండి ఇంకా ఇవి కంది చెట్లు అనమాట. ఇవి కమ్మల్లాగా చెట్లు మిస్ అవ్వగా దొరికినవి 3 ఉన్నాయి. ఇంకా ఇది గువ్వాకు. ఇదిగోండి మాస్పత్రి వంకాయ చెట్లు, మాస్పత్రి కనకాంబరము. ఇప్పుడు ఇంకా పెద్ద అయినాయి. ఈ వీడియో తీసి కూడా మళ్ళీ 3 వారాలు అయిపోయింది, ఇంకొంచెం పెద్దవి అయిపోయినాయి. ఈ ఊరి దగ్గర నుంచి చెట్టే పీక్కొని వచ్చినాము, మల్లె చెట్టు అట్లే పూడ్చిన అనమాట, అట్లే బతికింది దొంతి మల్లె చెట్టు వర్షాలు పడడం వల్ల. ఇదిగోండి బీట్రూట్ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, అవి బాగా పెద్దవి అయినాయి, ఆవాలాగా ఉంది. ఇంకా ఇవిగోండి మునగ చెట్లు చూడండి ఎంత ఎత్తు అయినాయో. ఇంకా విడదీసి పూడ్చినట్టు మాత్రం కొంచెం హైట్ తక్కువ ఉన్నాయి. ఇంకా అన్నట్టు మర్చిపోయినా మీకు, ఇదిగోండి సిర్రాకు కూడా బతికినాయి. ఇంకా సిర్రాకు చెట్లు కూడా ఉన్నాయి, అంటే అది తాలింపుకే. ఇంకా ఇదిగోండి ద్రాక్ష చెట్టు ఆకు చూసినారా, ఒత్త బొట్టి తీగలాగా తెచ్చి వేసిన. మా అక్క దానికి సావే లేదు బతుకుతుంది అని చెప్పింది, ఒక ఆకు అయితే వచ్చింది. ఇదిగోండి దానిమ్మ చెట్టు, నేనేమో తొందరపడినా, నీట్గా నిదానంగా ఒకటి చూపించుంటే బాగున్ను. ఇదిగోండి చైనా రోజా చెట్టు, ఈ ఎండిపోయిన కొమ్మలు. ఇంకా చూడండి ఆగండి 1 మినిట్. ఇదిగోండి ఈ చిన్న దాంట్లో మళ్ళీ గ్రీన్గా మందంగా ఆకుంది కదా, అది పనస విత్తనం అనమాట. ఫస్ట్ ఒకటి రెండు వేసినాక ఇంకా కలం క్లీన్ చేసేటప్పుడు పనిచేసే వాళ్ళు దోవేసినారు. ఇంకొకటి అనుకోకుండా ఇంకా ఏందోలే అనుకున్నా, సడన్గా ఒకరోజు 2-3 ఆకులు ఉంది, ఏంది బా ఈడ ఏం వేసినామని గుర్తొచ్చి ఇంకా పనస చెట్టు కానీ సరేలే అని చెప్పి దాన్ని భద్రం చేసిన. బీర చెట్లు చూడండి ఎంత ఎత్తు అయిపోయినాయో. ఇటు పక్క ఇవి ఉన్నాయి చిన్న చిన్నవి మిరప చెట్లు, నారు వేసినా కదా చిన్న కప్పు గిన్నెలో ఇందాక ఈ ముందు కొంచెం ముందు చూపించిన కదా టమోటా నారు మిరప నారు వేసిన అవన్నీ విడిగా పూసిన. అది గోరింటాకు చెట్లు. ఇదిగోండి టమోటా చెట్లు కూడా ఎంత పెద్ద అయినా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.